ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు పొటేల్లో ఈవినింగ్ టైం ఇది, ఫామ్లో పొటేళ్ళు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్లో చూసి మాత్రం పెట్టకండి. యూట్యూబ్లో చూసి ఏదో పెట్టంగానే 1 మంత్లోనే 6 కేజీలు 7 కేజీలు వెయిట్ వస్తుందని నమ్మకండి. మేము తీసుకొచ్చి ఇప్పటికి నమ్మకండి. ఈరోజు ఇప్పటికీ 1 మంత్ అయింది. ఈ 1 మంత్లో మాకు తెలిసి 2 kgs are 3 kgs పెరిగినవి. మేము తెచ్చినప్పుడు కొంచెము వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది పెట్టినవి ఇక్కడ వాతావరణానికి అలవాటు పడటానికి. ఇప్పుడిప్పుడే సెట్ అయిన ఒక 10 డేస్ నుంచి మంచిగా సెట్ అయినాయి. ఎలాంటి ఫీవర్ గివర్ ఏం లేకుండా మంచిగా సెట్ అయ్యి ఇప్పుడే మంచిగా సఫిషియెంట్గా తింటున్నాయి. నాకు తెలిసి ఈ మంత్ మంచి గ్రోత్ వస్తుందని అనుకుంటున్నాము. అలాగే మీరు యూట్యూబ్లలో పెట్టి యూట్యూబ్ చూసి, యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కడికి పోయి ఇంటర్వ్యూ చేస్తారు, ఎంత లాభం వచ్చింది ఎంత పెట్టారని చెప్తే మనం కంపల్సరీ లాభం వచ్చింది లేకుండా పరువు పోద్దని చెప్తాము. అటువంటి వీడియో చూడండి, కానీ నేను చూడొద్దు అనట్లేను, కానీ మీరు ఒకసారి దీని మీద అవగాహన తెచ్చుకుని ఫీల్డ్లోకి దిగండి. చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది.
ఇవతల పిల్ల, ఈ పిల్లేనా లాస్ట్ పిల్లేనా?
కావున మీరు అన్నీ ఆలోచించి దిగండి. ఎక్కడో ఉండి మేము బిజినెస్ చేస్తాము అంటే అది కుదరదు. మీరు కంపల్సరీ ఉదయం సాయంత్రం చూసుకోవాల్సిందే.
ఆ.
ఒక పూట లేకుండా పిల్లలు ఆటోమేటిక్గా చనిపోవటం జరుగుతుంటుంది. కావున జాగ్రత్తగా మీరు ఈ బిజినెస్లోకి రావాలంటే మీరు సొంతంగా ఆలోచించి చేసుకోండి. ఈ యూట్యూబ్లో వాళ్ళని నమ్మకండి. నన్ను కూడా లాస్ట్కు నన్ను కూడా నమ్మకండి. అందుకని నేను ఎలాంటి లాభాలు గీభాల గురించి చెప్పను, నిజాలే చెప్పదలుచుకున్నా. అందుకనే మీరు ఇటువంటి ఫీల్డ్లోకి రావాలనుకుంటే కంపల్సరీ ముందు ఒక 6 మంత్స్ అన్నీ ఆలోచించుకొని రాండి. అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. ముందే ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. ఇప్పుడిప్పుడే మా గ్రోత్ వస్తున్నవి. ఆ గ్రోత్ ఈ మంత్ మంచిగా వచ్చినాక మళ్ళా ఎప్పటికప్పుడు నేను వీడియోలు చేసి పెడుతూనే ఉంటా. దేవుని దయ వల్ల ఈ ఫస్ట్ బ్యాచ్ సక్సెస్ అయితే ఇంకా మనకు ఎదురే ఉండదు. అప్పుడు పూర్తిగా చెప్తా ఏం చేయాలి ఏం చేయొద్దు అనే దాని గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటా వీడియోస్. కావున నా వీడియో చూసి కొంచెం నా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయగలరని మనవి. ఏ రోజు ఆ రోజు పెడుతూనే ఉన్నా వీడియోస్. ఈ గ్రోత్ కూడా 2 or 3 డేస్లలో ఒకసారి వెయిట్ చెక్ చేసి మీకు పెడతా, ఎంత వచ్చింది ఏందనేది. కావున మీరు యూట్యూబ్లలో చూసి మోసపోకండి. నా యూట్యూబ్ కూడా చూడకండి. చూసినా కానీ మీరు ఆలోచించండి, నిజాలు చెప్తున్నా చెప్పట్లేదా అనేది.
ఇవతల పిల్ల, ఈ పిల్లేనా లాస్ట్ పిల్లేనా?
ఒక 2-3 యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పర్ఫెక్ట్గా చెప్తున్నారు. ఆ 2-3 యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ త్వరలో మీకు చెప్తా. Please subscribe.
ఆ.